ఏం జరిగింది? అంత టెన్షన్గా ఉన్నావు? నాకు పరిచయం ఉన్న ఆంటీ అంకుల్ సింహాచలం వెళ్తుండగా రోడ్డు పైన గుర్తు తెలియనటువంటి ఒక ఆటో వచ్చి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయింది. సో ఆ ఆంటీ ట్రీట్మెంట్ తీసుకుండగానే మధ్యలో చనిపోయారు. అండ్ ఆ ఆంటీ తన లైఫ్లో ఒక్క యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోలేదన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఏదైనా ఇన్సూరెన్స్ వచ్చే ఛాన్స్ ఉందా మౌని?
యాక్సిడెంట్ అంటే బైక్ కారు రోడ్డు మీద పడటం కాదు పరం, ఒక కుటుంబం మొత్తం రోడ్డు మీద పడిపోవటం.
మోటార్ వాహన చట్టం సెక్షన్ 161 ప్రకారం ఇలాంటి బాధితుల కోసం కేంద్ర ప్రభుత్వం హిట్ అండ్ రన్ సెల్ ద్వారా జనరల్ ఇన్సూరెన్స్ 2 లక్షల వరకు ఇస్తుంది. ఈ ఇన్సూరెన్స్ అనేది ఓన్లీ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా ఒక వ్యక్తిని గుర్తు తెలియనటువంటి వ్యక్తి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయారు అనుకోండి. సో అలా యాక్సిడెంట్కి గురైనటువంటి వ్యక్తి మరణిస్తే గనక కేంద్ర ప్రభుత్వం జనరల్ ఇన్సూరెన్స్ ద్వారా 2 లక్షల రూపాయలు ఇస్తుంది. ఇన్ కేస్ ఆ విధంగా యాక్సిడెంట్ అయినటువంటి వ్యక్తి గాయాల పాలైతే గనక కేంద్ర ప్రభుత్వం 50,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తుంది. అలా యాక్సిడెంట్కి గురైన తర్వాత తన సొంత డబ్బులతో ట్రీట్మెంట్ తీసుకున్నారు అంటే గనక కేంద్ర ప్రభుత్వం అలా ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి వ్యక్తికి కూడా 50,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తుంది. ఈ ఇన్సూరెన్స్కి ఏ విధంగా అప్లై చేయాలి మౌని? ఈ ఇన్సూరెన్స్కి సంబంధించిన ఫామ్స్ మీకు కలెక్టర్ ఆఫీస్లో కానీ లేదా రవాణా శాఖ ఆఫీస్లో అయినా సరే మీకు లభిస్తుంది. అండ్ ఈ ఇన్సూరెన్స్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? మీ యొక్క Aadhaar card and bank details and FIR copy. In case accident అయినటువంటి వ్యక్తి మరణిస్తే గనక ఆ వ్యక్తి యొక్క death certificate, in case accident గురైనటువంటి వ్యక్తి ట్రీట్మెంట్ తీసుకుంటే గనక హాస్పిటల్ బిల్స్ అవసరం అవుతాయి. సో ఈ విధంగా యాక్సిడెంట్ గురైనటువంటి వ్యక్తి మరణిస్తే గనక ఆ వ్యక్తి యొక్క కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం 2 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తుందండి. Thank you Mouni, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. And subscribe my channel.